ప్రశ్నించే గొంతు వినోద్ కుమార్ను గెలిపించుకుంటేనే karimnagar మరింత అభివృద్ధి చెందుతుందన్నారు మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు. మరోసారి వినోద్ కుమార్ను ఎంపీగా గెలిపిస్తే పార్లమెంటులో, అసెంబ్లీలో గంగుల కమలాకర్లు తమ గళాన్ని వినిపించి నిధులు సాధిస్తారన్నారు. ఇక కాంగ్రెస్, బీజేపీ ఒక్కటై karimnagar లో వినోద్ కుమార్ను ఓడించాలని చీకటి ఒప్పందాలు చేసుకున్నాయని, అందుకే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ప్రకటించడంలో మీనామేషాలు లెక్కిస్తుందని విమర్శించారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో karimnagar లో మాజీ మంత్రి హరీష్ రావు పర్యటించారు. బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్, ఎమ్మెల్యేలు గంగుల కమలాకర్, పాడి కౌశిక్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు రసమయి, సుంకె రవిశంకర్లతో కలిసి మంకమ్మ తోటలో భారీ రోడ్ షో నిర్వహించి రామ్నగర్ చౌరస్తాలో కార్నర్ మీటింగ్ను నిర్వహించారు. ఈ సందర్భంగా karimnagar ప్రజలు హరీష్ రావుకు బ్రహ్మరథం పట్టారు. వినోద్ కుమార్ వరంగల్ ఎంపీగా మొదటిసారి గెలిచినప్పుడు పార్లమెంటులో తెలంగాణ కోసం పోరాడి అన్ని పార్టీల మద్దతును కూడగట్టిన విషయాన్ని గుర్తు చేశారు. రెండవసారి karimnagar ఎంపీగా గెలిచినప్పుడు ఒక్క karimnagar కోసమే కాకుండా తెలంగాణ హక్కుల కోసం పార్లమెంటులో గలమెత్తుతామన్నారు. ఈ ప్రాంత ఎంపీగా ఉన్న బండి సంజయ్ కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తేవడంలో విఫలమయ్యారని విమర్శించారు. పేద ప్రజల కోసం పథకాలు తేవాలని కోరితే ఇంటింటికి చిత్రపటాలు పంపిణీ చేశారంటూ ఎద్దేవా చేశారు. తెలంగాణ కోసం, karimnagar అభివృద్ధి కోసం వినోద్ కుమార్ పార్లమెంటులో 106 సార్లు తన గళాన్ని వినిపించారని, ఇప్పటి ఎంపీ బండి సంజయ్ ఎన్నడన్నా ఇంగ్లీషు, హిందీ భాషల్లో ప్రసంగించారా అంటూ నిలదీశారు. అటు పార్లమెంటులో ఇటు అసెంబ్లీలో జై తెలంగాణ అనేది కేవలం బీఆర్ఎస్ పార్టీయేనని స్పష్టం చేశారు.
చెప్పండి, ఉన్నదా ఒక్క పథకం అన్నా? ఒక్క పథకం లేదు. పథకాలు లేవు కానీ చిత్రపటాలు మాత్రం పంచుతున్నారు ఇంటికోటి. పథకాలు చేయండి రా బాబు అంటే ఇంటికో చిత్రపటం, ఇంటికో క్యాలెండర్ పంచుతున్నారు. నిజంగా మీరు చేసి ఉంటే మేము ఈ పథకం తెచ్చినాం, పేదల కోసం ఈ పని చేసినామని చెప్పేటోళ్ళు. చేసిందేమి లేదు కనుక, చెప్పడానికి ఏమీ లేదు కనుక ఇంటికో చిత్రపటం, ఇంటికో క్యాలెండర్ మాత్రం పంచుతున్నారు. క్యాలెండర్లు కడుపు నింపుతాయా? చిత్రపటం మన ఆకలి తీరుస్తుందా? దయచేసి పేదలకు ఏం చేసిండ్రో చెప్పండి. అందువల్ల ఆలోచన చేయాలి. ఇవాళ ప్రశ్నించే గొంతు కావాలి. వినోదన్న లాంటి మేధావిని, వినోదలన్న లాంటి పనిమంతుణ్ణి, అనుభవజ్ఞుణ్ణి మనం గెలిపించుకుంటే అద్భుతంగా మన karimnagar ను ఈ భారతదేశ చిత్రపటంలోనే ఒక ఉన్నతమైన స్థానంలో నిలపగలుగుతాడు మన వినోదన్న. దయచేసి ఆలోచించండి. 2014లో మీరు గెలిపిస్తే స్మార్ట్ సిటీ తెచ్చిండు, నేషనల్ హైవేలు తెచ్చిండు, karimnagar కు రైలు తెచ్చిండు. దురదృష్టవశాత్తు 2019లో వినోదన్న ఓడిపోయిండు. ఓడిపోతే మాత్రం ఊరుకున్నాడా?
ఆయన ప్లానింగ్ కమిషన్ వైస్ చైర్మన్ గా karimnagar లో ఒక స్థానిక సంస్థల ప్రతినిధిగా karimnagar ప్రజలకు అందుబాటులో ఉన్నాడు, కష్ట సుఖాల్లో ఉన్నాడు, అన్నింటా నిలబడి karimnagar లో కరోనా వచ్చినా, మన ప్రాంతంలో ప్రజలకు ఇబ్బంది వచ్చినా, ఓడిపోయినా కూడా karimnagar అభివృద్ధి కోసం పనిచేసినటువంటి వ్యక్తి గౌరవనీయులు మన వినోద్ అన్న గారు. అందువల్ల మీరందరూ కూడా మంచిగా పనిచేసే వినోద్ అన్నను మనం గెలిపించుకుందాం. మరిగా కాంగ్రెస్ వాళ్ళు కూడా వచ్చింది ఈ మధ్యలో. ఇలా ప్రజలకు అర్థమైంది, ఇంతమంది అక్కా చెల్లెలు కనబడుతున్నారు. నేను ఒకటే ఒక సూటి ప్రశ్న అడుగుతున్నా, మన కేసీఆర్ ఉండంగా 4 ఏండ్లు ఈ karimnagar లో ప్రతిరోజు నల్లా వచ్చింది. కాంగ్రెస్ వచ్చి 4 నెలలు అయింది, దినం తప్పించి దినం నల్లా ఎందుకైంది? మరి 4 ఏండ్లు కేసీఆర్ ఇస్తాడెట్లా? ఈ కాంగ్రెస్ వచ్చిన 4 నెలలకే దినం తప్పించి దినం నల్ల అవుతుందా? మరి ఇంకా 4 నెలలు పోతే 4 రోజులకు ఒక్కసారి వస్తుంది నల్ల. మరి ఈ కాంగ్రెస్ వాళ్ళ ఓటేస్తే ఇంకా 4 రోజులకు ఒక్కసారి నల్లొచ్చే ప్రమాదం ఉంటది. ఇప్పటికే దినం తప్పించి దినం నల్లొస్తే మా అక్క చెల్లెళ్ళు karimnagar లో చాలా ఇబ్బంది పడుతుండ్రు. మళ్ళా డ్రమ్ములు కొనుకొచ్చుకుంటున్నారు, మళ్ళీ హౌజులు కొనుకొస్తుండ్రు, మళ్ళీ నీళ్లు నింపి పట్టుకున్నాడు మోపైంది.
గారు. మరి నేను ఒకటే అడుగుతున్నాను, ఆ రోజు వినోద్ కుమార్ గారు ఏ పార్టీ నుంచి గెలిచిండ్రు ఎంపీగా? మన బీఆర్ఎస్ పార్టీ నుంచి టీఆర్ఎస్ గెలిచిండ్రు. ఆ రోజు అధికారం ఉన్నది బీజేపీ ప్రభుత్వం ఉన్నది. అంటే బీజేపీ ప్రభుత్వం ఉన్నా కూడా వినోద్ కుమార్ గారు తన ప్రశ్నించే గొంతుగా ఉండి న్యాయమైన కోరిక కోసం కొట్లాడి ఆ రోజు పార్లమెంట్లో కొట్లాడుకొని ఈ రోజు karimnagar స్మార్ట్ సిటీ తీసుకొచ్చింది కాబట్టి వేల కోట్ల రూపాయలతోటి మీ karimnagar కళ్ళ ముందు అభివృద్ధి కనబడుతుంది. అవునా లేదా ఒక్కసారి? దానికి కారకులు వినోద్ కుమార్ గారు నాకు చేదోడుగా వాద ఉన్నాడు. రాష్ట్రం నుంచి నేను నిధులు తీసుకొచ్చి, తన కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి ఈరోజు అద్భుతంగా డెవలప్ చేసిండు. అంటే కేంద్రంలో మాట్లాడి తీసుకొచ్చినందుకు ఏ పార్టీ అవసరం లేదు, ప్రశ్నించే గొంతుగా ఉండాలి. ఆ ప్రశ్నించే గొంతుకనే వినోద్ కుమార్ గారు ఉన్నారు. మరి ఈ రోజు నన్ను ఎమ్మెల్యే గెలిపించారు. కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారం ఉంది, వాళ్ళు ప్రశ్నిస్తారా? వాళ్ళు ప్రశ్నించే గొంతుకలు మూగపోయినాయి. కేంద్రంలో బీజేపీ ఉన్నది, వాళ్ళు ప్రశ్నిస్తారా? వాళ్ళు మూగవేరు. మరి ప్రశ్నించే గొంతుకు ఎవరు ఉండాలి? తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలు కాపాడాలంటే ఎవరు ఉండాలి? మళ్ళా మన పక్షాన మన సమస్యలు పరిష్కరించేందుకు, తెలంగాణ సమస్య పరిష్కరించేందుకు, karimnagar సమస్య పరిష్కరించేందుకు మళ్ళా ఒక్కసారి వినోద్ కుమార్ పార్లమెంట్ పంపితే మన గొంతుకై పార్లమెంట్లో మాట్లాడితే మన ప్రాబ్లం సాల్వ్ అవుతాయి. సోదరి మళ్ళీ ఒక్కసారి ఆలోచించుకోరి. 10 సంవత్సరాలు ప్రభుత్వంగా ఉన్నాం. కేసీఆర్ గారు ప్రభుత్వంలో ఎప్పుడన్నా రోడ్ల మీదకి వచ్చి నీళ్ళ కోసం అడిగినాము మనం? ఎక్కడన్నా మీరు రాత్రి కూడా కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపోయారు. మీ భద్రత మా బాధ్యతగా పనిచేసినాం, చిన్న ఇబ్బంది ఎక్కడ పనిచేసినాం. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 4 నెలల నరక యాతన కనబడుతుంది. కనబడతలేదా? ఉన్నాయా డ్యామ్ల నీళ్లు? ఉన్నాయా సాగునీరు? ఉన్నాయా తాగునీరు? విచ్చలు విడిగా పోతుంది, విచ్చలు విడిగా పోతుంది. 4 నెలలనే ఇంత అవినీతి మూట కట్టుకున్నది. మరి దీనికి మళ్ళీ పార్లమెంట్లకు ఓట్లాడే హక్కు ఉందా వాళ్ళకు? ఈ బీజేపీకి కాంగ్రెస్ ఓట్లాడే హక్కు ఉన్నదా? ఎవరన్నా ఈ ఓట్లాడే హక్కు ఉందంటే, అభివృద్ధిని చూపించడమంటే ఇక మా ఇద్దరికే ఈరోజు ఓట్లాడే హక్కు ఉన్నది. అందుకే సోదర సోదరి మన్నారా ఒక్కసారి ఆలోచించుకోరు.
ఎంపీ పదవి కేంద్రంలో, ఢిల్లీలో, పార్లమెంట్లో ఉండి కేంద్ర ప్రభుత్వం నుంచి వెళ్ళి రాష్ట్రానికి, తమ నియోజకవర్గానికి పనిచేయాలి. మరి నన్ను ఓడగొట్టి గెలిచిన ఎంపీ సంజయ్ గారు ఆయన పార్టీలో చాలా బాగా నిమగ్నమైపోయిండు. నన్ను ఓడగొట్టినందుకు, ఆయన ఎంపీ గెలిచినందుకు రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు కొంతకాలం పనిచేసిండు. మరి ఎందుకు తీసేసిండ్రో, రాష్ట్ర అధ్యక్ష పదవి తీసేసిన తర్వాత మళ్ళా కేంద్రానికి పంపించారు. ఎప్పుడైనా నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఇవాళ నేను 100 చర్చల నేను టీవీలలో చూపిస్తా, లేకపోతే ఎల్ఈడి స్క్రీన్లో చూపిస్తా. బండి సంజయ్ గారు karimnagar నియోజకవర్గానికి, karimnagar ప్రజల కోసం ఆరాట పడ్డట్టు ఒక్కటి చూపి అని చెప్తున్నా నేను. కేసీఆర్ గారిని కాసిం రజ్వీ అని లొల్లి పెడతాడు పార్లమెంట్లో. ఎందుకు గెలవాలి పార్లమెంట్ సభ్యుడు? ప్రజల సమస్యలు పరిష్కారం కోసం గెలవాలి. ఆయన ఎంపీగా ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా ఎందుకు పోటీ చేసిండు మొన్న గంగుల కమలాకర్ గారి పైన నేను అడుగుతున్నాను. నీకు చిత్తశుద్ధి లేదు పార్లమెంట్ సభ్యుడిగా పనిచేయాలని. నిజంగా నీకు చిత్తశుద్ధి ఉండి పార్లమెంట్ సభ్యుడిగా పనిచేయాలంటే మొన్న ఎంపీగా ఎమ్మెల్యేగా ఎందుకు పోటీ చేస్తున్నాడు? ఈ ఎంపీ పదవి ఏమైనా పునరావాస కేంద్రమా ఓడిపోయిన మళ్ళీ గెలిపించడానికి? ఈ ఎంపీ పదవి ఓటమి పైన ఎమ్మెల్యే ఓడిపోతే ఎంపీగా కట్టబెట్టాలా? నీకు నిజంగా ఎంపీ పదవి పైన చిత్తశుద్ధి ఉంటే నువ్వు మొన్న ఎమ్మెల్యేగా కాదు ఢిల్లీలో ఉంటా, నా karimnagar కోసం పనిచేస్తా, నా karimnagar ప్రజల కోసం పనిచేస్తా అని చెప్పి నీకు ఈసవంతా ఆలోచన ఉంటే నువ్వు ఎమ్మెల్యే పోటీ చేయకపోతావు. నీకు కావాల్సింది రాజ్యాధికారం, తప్పితే ప్రజలు కాదు.